నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము షట్షష్టితమః సర్గః అరవై ఆరవ సర్గ. రాముడు సీత వృత్తాంతము విని చూడామణిని చూచుచూ సీత కొరకు విలపించుట. ఏవ ముక్తో హనుమతా రామో దశరథాత్మజః తమ్మణిం హృదయే కృత్వా ప్రరురోదస లక్ష్మణః. లక్ష్మణ సహితుడైన ఆ దశరథ కుమారుడు రాముడు హనుమంతుని మాటలు విని ఆ చూడామణిని హృదయము మీద ఉంచుకొని ఏడ్చెను. తం తు దృష్ట్వా మణిశ్రేష్ఠం రాఘవః శోకకర్షితః నేత్రాభ్యామశ్రుపూర్ణాభ్యాం సుగ్రీవమిదమబ్రవీత్. శ్రేష్టమైన ఆ మణిని చూడగానే రాముడు శోకముచే పీడితుడై కన్నీళ్లతో నిండిన నేత్రములతో సుగ్రీవునితో ఇట్లు పలికెను. యథైవ ధేనుః స్రవతి స్నేహాద్వత్సస్య వత్సలా తథా మమాపి హృదయం మణిరత్నస్య దర్శనాత్. లేగదూడయందు అధికమైన ప్రేమ ఉన్న ధేనువు దూడపై స్నేహము చేత ఎట్లు ద్రవించునో నా హృదయము కూడా ఈ శ్రేష్టమైన మణిని చూడగానే ద్రవించుచున్నది. మణిరత్నమిదం దత్తం వైదేహ్యాః శ్వశురేణ మే వధూకాలే యథాబద్ధమధికం మూర్ధ్ని శోభతే. వివాహ సమయమునందు వధువైన సీత తలపై కట్టగా అధికముగా శోభించు నిమిత్తము ఈ మణిని నా మామగారు సీతకు ఇచ్చినారు. అయం హి జల సంభూతో మణిః సజ్జన పూజితః యజ్ఞే పరమతుష్టేన దత్తః శక్రేణ ధీమతా. ఈ మణి జలములో పుట్టినది. సజ్జనులచే పూజింపబడు ఈ మణిని జనక మహారాజు చేసిన ఒక యజ్ఞమునందు చాలా సంతోషించిన ధీమంతుడైన దేవేంద్రుడు ఆతనికి ఇచ్చినాడు. ఇమం దృష్ట్వా మణిశ్రేష్ఠం యథా తాతస్య దర్శనం అద్యాస్మ్యవగతః సౌమ్య వైదేహస్య తథా విభోః.
సౌమ్యుడవైన సుగ్రీవా, ఈ మణిశ్రేష్ఠమును చూడగానే నాకు నా తండ్రిగారిని పూజ్యుడైన జనక మహారాజును చూచినట్లు అనిపించుచున్నది. అయం హి శోభతే తస్యాః ప్రియాయా మూర్ధ్ని మే మణిః అస్యాద్య దర్శనే నాహం ప్రాప్తాం తామివ చింతయే. ఈ మణి నా ప్రియురాలి శిరస్సుపై అధికముగా శోభించును. ఇప్పుడు ఇది కనబడుట చేత నా ప్రియురాలే లభించినట్లు భావించుచున్నాను. కిమహ సీతా వైదేహీ బ్రూహి సౌమ్య పునః పునః పిపాసుమివతో ఏన సించంతీ వాక్యవారిణా. దప్పికగొన్నవానిని ఉదకముతో తడిపినట్లు మాటలు అనే ఉదకముతో తడుపుచూ జనకరాజనందిని అయిన సీత మాటిమాటికి ఏమన్నదో చెప్పుము. వివరణ: ఈ శ్లోక భావము సరిగా లేదు. వాక్యోదకముతో సీత ఎక్కడో ఉన్న రాముణ్ణి తడిపే ప్రసక్తి లేదు. అందుచేత సీత అన్న మాటలు మాటిమాటికి చెప్పి ఆ మాటలు అనే ఉదకముతో నన్ను తడుపుము అని హనుమంతునితో రాముడు అన్నచో బాగుండును. కాని సించంతి అనేది సీత అనేదానికి విశేషణముగా ప్రయోగింపబడినది. కావున ఈ భావం చెప్పడము కుదరదు. అందుచేత సించంస్తే అను పాఠము ఉన్నచో బాగుండును. కాని వావిళ్లవారి ప్రతిలో కాని గోరఖ్పూర్ ప్రతిలో కాని ఇట్లు లేదు. మనం స్వతంత్రించి మార్చుట యుక్తము కాదు. కాని ప్రాచ్యపాఠంలో శోకాగ్నినా దహ్యమానం సించమాం వాక్యవారిణా అను పాఠము ఉన్నది. ఇది బాగున్నది. దీని అర్థము శోకాగ్ని చేత దహింపబడుచున్న నన్ను నీ మాటలు అనే ఉదకముతో తడుపుము అని అర్థము. ఇతస్తు కిం దుఃఖతరం యదిమం వారి సంభవం మణిం పశ్యామి సౌమిత్రే వైదేహీమాగతాం వినా. ఓ లక్ష్మణ, సీత రాకుండగా ఉదకములో పుట్టిన మణిని మాత్రము చూచుచున్నాను. ఇంతకంటే కష్టము మరేమి ఉండును? చిరం జీవతి వైదేహీ యది మాసం ధరిష్యతి క్షణం సౌమ్యన జీవేయం వినా తామసితే క్షణాం. ఓ సౌమ్యుడా, సీత ఒక మాసము జీవించగలిగినచో చిరకాలము జీవించుచున్నది అనవలెను. నల్లని కళ్ళుగల ఆ సీత లేనిచో నేను క్షణకాలము కూడా జీవించజాలను. నయమామపి తం దేశం యత్ర దృష్టా మమ ప్రియా నతిష్ఠేయం క్షణమపి ప్రవృత్తిముపలభ్య చ.
నన్ను కూడా నా ప్రియురాలు కనబడిన ప్రదేశమునకు తీసుకుని వెళ్ళుము. ఆమె జాడ తెలిసిన పిమ్మట కూడా ఇక్కడ ఇంక క్షణకాలమైనా నిలువజాలను. కథం సా మమ శుశ్రోణీ భీరుభీరు సతీ సదా భయావహానాం ఘోరాణాం మధ్యే తిష్టతి రక్షసాం. ఎల్లప్పుడూ మిక్కిలి భయపడుచూ ఉండే శుశ్రోణి అయిన నా ప్రియురాలు భయమును కలిగించు క్రూరులైన రాక్షసుల మధ్య ఎట్లు ఉంటున్నదో కదా. శారదస్తిమిరోన్ముక్తో నూనం చంద్ర ఇవాంబుదైః ఆవృతం వదనం తస్యా నవిరాజతి రాక్షసైః. చీకటి నుండి బయటపడిన చంద్రబింబము మేఘములచే కప్పబడి ఎట్లు ప్రకాశించదో అట్లే ఆమె ముఖము రాక్షసుల చేత ఆవరింపబడినదై ప్రకాశించదు. సత్యము. వివరణ: ముఖము రాక్షసుల చేత ఆవరింపబడినది అనునది అంతగా సంగతము కాదు. సీత ఆవరింపబడవచ్చును కాని ఆమె ముఖము మాత్రము ఆవరింపబడదు కదా. అందుచేత ఆవృతో వదనం తస్యా న విరాజతి సాంప్రతం అను గోరఖ్పూర్ పాఠము బాగున్నది. అనగా ఆవరింపబడిన చంద్రుడు వలె ఇప్పుడు ఆమె ముఖము ప్రకాశించదు అని భావము. కిమాహ సీతా హనుమంస్తత్వతః కథయాద్యమే ఏతేన ఖలు జీవిష్యే భేషజేనాతురో యథా. ఓ హనుమంతుడా, సీత ఇంకా ఏమన్నదో ఇప్పుడు యథార్థముగా చెప్పుము. రోగి ఔషధము చేత జీవించినట్లు ఆమె మాటలు వినుటచే జీవించెదను. మధురా మధురా లాపా కిమాహ మమ భామిని మద్విహీనా వరారోహ హనుమన్ కథయస్వమే. మధురమైన స్వభావము కలది, మధురముగా మాటలాడునది, అందమైన కటి ప్రదేశము కలది, నా వియోగమును అనుభవించుచున్నది అయిన నా ప్రియురాలు ఇంకా ఏమన్నది నాకు చెప్పుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షట్షష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.